కన్న కొడుకులు కాదంటూ గెంటేయడంతో ఓ వృద్ధురాలు వీధిన పడి చివరకు పోలీసులను న్యాయం కోసం ఆశ్రయించింది. న్యాయం జరిగేనా, కన్న కొడుకులు అవ్వను చేరదీసి బువ్వ పెట్టేనా అనేది ప్రశ్నార్థకంగానే ఉన్నది. తిమ్మాపూర్ మండలం అలుగునూరు గ్రామానికి చెందిన వేముల నర్సవ్వకు నలుగురు కుమారులు, ముగ్గురు కూతుర్లు ఉన్నారు. వీరిలో ఒక కుమారుడు, ఓ కూతురు మరణించగా తల్లి బువ్వ కోసం ఎల్ఎండి పోలీసులను ఆశ్రయించింది. ఎల్ఎండి ఎస్ఐ చేరాలు నర్సవ్వ ఇంటి వద్దకు చేరుకొని వివరాలను సేకరించి అనంతరం ఆమె కొడుకులతో మాట్లాడి నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న మహిళ శిశు వికలాంగుల వృద్ధుల సంక్షేమ శాఖ సూపరింటెండెంట్ శ్రీనివాసు, ఎఫ్ఆర్ఓ రఫీయుద్దీన్ అలుగునూరులోని నర్సవ్వ ఇంటి వద్దకు వెళ్లి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ నర్సవ్వకు అందుతుందని, వాటితోని మందులను కొనుగోలు చేసుకుంటున్నట్లు నర్సవ్వ తెలిపింది. నర్సవ్వ కుమారులను పిలిపించి బువ్వ పెట్టేలా న్యాయం చేయాలంటూ ఎస్ఐకి సూచించారు.
అందరూ అంతే అంటారు.
ఈ టైం
ఎవరు తీసుకుపోతే ఆ ఇంటికాడ ఉంటాము. ఆయనను ఎవరు రాతా అని తీసుకపోతే వాళ్ళ ఇంటికాడనే ఉంటా.
అదే ఉంటా.
నేను చెప్పాను, నాకు నేను ఎండినా నేను ఒక్కనే పుట్టినా అంటారు. నేనంటే
అచ్చా, అయితే అందరు
చిన్న కొడుకు
ఏం పేరు?
రవి.
రవి కొట్టిండా?
వేముల రవి.
ఆడ తప్పేం ఆడు 3 నెలలు రాలినాక అవ్వ పోమని చెప్పాడు. ఇంటికి.